ఛానల్లోకి స్వాగతం. 2024వ సంవత్సరం జూలై 14 ఆదివారం తులారాశి వారి యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే మీ పరువు ఈ విధంగా పోతుంది, జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏ అంశాలు వీరికి అనుకూలంగా కనిపిస్తున్నాయి, ఏ అంశాలు ఈ ఆదివారం రోజు వీరికి ప్రతికూలంగా కనిపిస్తున్నాయి, ముఖ్యంగా పరువు పోయేటటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, భూమి ఇంటి సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అలాగే దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు చేయబడును. Phone number 9494802798. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక తెలివితేటలు మాత్రం వీరికి చాలా అధికంగా ఉంటాయి. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో నేర్పరితనాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం మాత్రం వీరికి అస్సలు ఉండదు. ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా ఈ తులారాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. అలాగే 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అయితే జూలై 14 ఆదివారం తులారాశి వారి యొక్క దినఫలాలను కనుక చూసినట్లయితే మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ ఒక విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే ప్రమాదం కనిపిస్తుంది. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క తులారాశికి చెందిన వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీరు అతి చనువుగా ఉండటం కావచ్చు, లేకపోతే కఠినంగా వ్యవహరించటం కావచ్చు. అంటే ఆపోజిట్ జెండర్, అంటే మీరు స్త్రీలైతే కనుక పురుషులతో, పురుషులైతే కనుక స్త్రీలతో అతి చనువుగా ఉండటం ప్రమాదకరమే. అలాగే వారితో దురుసుగా ప్రవర్తించటం కూడా ప్రమాదకరమే. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే మీ యొక్క దినఫలాల్లో ఈ రోజు కనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఈ విధంగా దురుసుగా ప్రవర్తించటం వల్ల కావచ్చు, అతి చనువుగా వారితో ఉండటం వల్ల కావచ్చు, మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే ప్రమాదమైతే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడాలి. అంటే వారి యొక్క పర్సనల్ విషయాల్లో మీరు తల దూర్చడం అనేది అస్సలు మంచిది కాదు. పరాయి స్త్రీల పట్ల పురుషులు, పరాయి పురుషుల పట్ల స్త్రీలు మీరు జాగ్రత్తగా ఉండాల్సిన రోజు ఇదే అని చెప్పుకోవాలి. లేకపోతే నలుగురిలో నవ్వుల పాలయ్యే పరిస్థితి కూడా మీకు వస్తుంది. ఈ అంశంలో తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ మీరు వ్యాపారస్తులైతే కనుక మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు వినియోగదారులతో మాట్లాడేటప్పుడు కావచ్చు, తోటి వ్యాపారవేత్తలతో మాట్లాడేటప్పుడు కావచ్చు, మీరు పురుషులైతే స్త్రీలతో, స్త్రీలైతే పురుషులతో కఠినంగా మాట్లాడటం మంచిది కాదు. అలాగే అతి చనువుగా మాట్లాడటం కూడా మంచిది కాదు. ఇది మీపైన కొన్ని ఆరోపణలు, నిందలకు కారణంగా ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ యొక్క తులారాశికి చెందిన వ్యక్తులు ఉద్యోగస్తులైతే కూడా మీ యొక్క ఉద్యోగ జీవితంలో తోటి మహిళా సహోద్యోగిని ఎవరైతే ఉన్నారో పురుషులు స్త్రీల విషయంలో, స్త్రీలు పురుషుల విషయంలో ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు వారితో అతి చనువుగా మాట్లాడినా కానీ లేకపోతే కఠినంగా మాట్లాడినా కానీ వారు మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకుని నలుగురికి మీ గురించి అసభ్యకరంగా చెప్పడం జరగవచ్చు. ఇటువంటి అంశాలైతే మీ యొక్క జాతకంలో ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ దినఫలాల ప్రకారం అంటే ఆదివారం జూలై 14వ తేదీ దినఫలాల ప్రకారం ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మీరు చాలా నష్టపోయే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క ఆదివారం రోజు తులారాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే మాత్రం వ్యాపారస్తులకి వారికి మధ్యస్థమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే నష్టాలు ఉండనప్పటికీ కూడా లాభాలు కూడా మీరు ఊహించినట్లుగా ఉండకపోవచ్చు. అలాగే ఈ యొక్క వ్యాపార జీవితంలో తోటి భాగస్వాములతో కూడా కొంత విభేదకరమైన వాతావరణం అనేది కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా ఈ యొక్క తులారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఉద్యోగస్తులైతే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ యొక్క పై అధికారుల ప్రశంసలు పొందుకోవటానికి మీరు చాలా కష్టపడాలి. దీనికి మీ యొక్క తోటి ఉద్యోగస్తులు, మిమ్మల్ని స్నేహితులుగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సహాయ సహకారాలు మీకు అవసరంగా ఉంటాయి. మొహమాట పడకుండా మీరు వారి యొక్క సహాయాన్ని అర్థించండి, రిక్వెస్ట్ చేయండి. అప్పుడు వారి నుండి మీకు సపోర్ట్ అనేది లభిస్తుంది. లేకపోతే మాత్రం మీరు మీ పనిని కంప్లీట్ చేయటానికి చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు చిన్ననాటి మిత్రులను కలుసుకోవటానికి గత కొంతకాలంగా చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. ఫలితం కోసం నిరీక్షిస్తున్నారు. వారు ఈ రోజు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ చిన్ననాటి మిత్రులను కలుసుకోవటానికి మీకు ఒక దారి అనేది సూచించబడుతుంది. దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే ఈ రోజు మీరు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశికి చెందిన వ్యక్తులు విదేశీయానం కోసం గత కొద్ది రోజులుగా ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఫలితం కోసం నిరీక్షిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే వినబోతున్నారు. ఆర్థికంగా డబ్బు సమకూరటం, కుటుంబ సభ్యుల నుండి మీరు ఊహించని రేంజ్ లో మద్దతు లభించడం కూడా జరుగుతుంది. అలాగే ఈ యొక్క తులారాశికి చెందిన వ్యక్తులు విదేశాలకు వెళ్లబోతున్నారు, వెళ్లే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే ఈ రోజు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ సభ్యులతో కొంత విభేదకరమైన వాతావరణం ఉంది కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా జీవిత భాగస్వామితో కావచ్చు, తోబుట్టువులతో కావచ్చు, తల్లిదండ్రులతో కావచ్చు, లేకపోతే మీ సంతానంతో కూడా అయి ఉండొచ్చు. కొంత విభేదకరమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈ అంశంలో తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సమస్య తీవ్రత పెరగకుండా మధ్యలో గొడవను ఆపటం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. సమస్య తీవ్రత పెరిగితే మాత్రం మీరు చాలా బాధపడినా కానీ బంధాలను తిరిగి వెనక్కి తెచ్చుకోలేకపోతారు. కాబట్టి ఈ అంశంలో తులారాశికి చెందిన వ్యక్తులు ఈ రోజు దినఫలాల ప్రకారం జాగ్రత్తగా ఉండాలి. అలాగే రాత్రిపూట డ్రైవింగ్ చేసేవారు డ్రైవింగ్ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ సమయంలో ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం కూడా మీకు అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. అతి వేగం కూడా ప్రమాదకరం. అలాగే హెల్మెట్ ధరించకుండా, సీట్ బెల్ట్ ధరించకుండా కూడా మీరు డ్రైవింగ్ చేయకూడదు. ఒక రకంగా చెప్పాలంటే ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉల్లంఘించకూడదు. ఉల్లంఘించారంటే అది మీకు ప్రమాదాన్ని తీసుకుని వచ్చి పెడుతుంది. ఈ అంశంలో తులారాశికి చెందిన వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా రోజులుగా విహారయాత్రలకు వెళ్లాలని, ఒక డేట్ ని ఫిక్స్ చేసుకోవాలని చాలా కాలంగా మీ కుటుంబ సభ్యులతో చర్చిస్తున్నారు. కానీ దానికి సంబంధించి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి ఈ రోజు ఒక నిర్ణయాన్ని అయితే మీరు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఊహించని విధంగా ఒక వ్యక్తి నుండి మంచి సపోర్ట్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశికి చెందిన వ్యక్తులు ఆర్థిక పరంగా చూస్తే కూడా కొన్ని అనుకోని ఖర్చులు ఉన్నాయి. అయినప్పటికీ నిలదొక్కుకోగలుగుతారు. ఈ విధంగా అన్ని అంశాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా తులారాశి వ్యక్తులు స్త్రీలు పురుషులకు సంబంధించిన వ్యవహారాల్లో, పురుషులు స్త్రీలకు సంబంధించిన వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కఠినంగా దురుసుగా ప్రవర్తించటం కావచ్చు, మాట్లాడటం కావచ్చు, లేకపోతే అతి చనువు కావచ్చు. ఈ రెండు అంశాలు మాత్రం మీకు చాలా ప్రమాదకరంగా సూచించబడుతున్నాయి. కాబట్టి తులారాశి వ్యక్తులు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఆదివారం రోజు హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైనటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే ఈ యొక్క ఆదివారం రోజు ఖచ్చితంగా సాయంత్రం సమయంలో దీపారాధన చేసుకోండి. మీకు వీలైతే శివాలయాన్ని దర్శించండి. మీకు శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలాన్ని కూడా మీరు పొందుకోగలుగుతారు. ఆర్థికంగా మీరు గణనీయమైన పురోగతిని కూడా సాధించగలుగుతారు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి కుంకుమ పూజ చేయించడం కూడా శుభకరమైన ఫలితాలను మీకు ఇస్తుంది. అలాగే గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. ఇది మీకు అపారమైన పుణ్య ఫలాన్ని ఇస్తుంది. చూశారు కదండి, జూలై 14 ఆదివారం తులారాశివారు ఏ ఏ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, పరువు పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.